Hello hi guys, welcome back to Mantra camera sales, NTR circle, Kadapa. Friends, ఈరోజు మన దగ్గర వచ్చేసి చూడండి, Simplex ట్రైపాడ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి. Simplex 888 ట్రైపాడ్ అండి. ఇదైతే మీకు ఫోటోగ్రాఫర్స్, వీడియోగ్రాఫర్స్ ఎక్కువగా వాడుతుంటారు. Simplex ట్రైపాడ్ 2 స్టెప్స్ అయితే ఉంటుంది. ఇది మీకు Z150, NS100, Z190 cameras, video cameras, any video camera అయితే ఇది స్టాండర్డ్గా బాగుంటుంది. చాలామంది వీడియో ఫోటోగ్రాఫర్స్ అయితే వాడుతుంటారు. మన దగ్గర అయితే ఇప్పుడు Simplex స్టాండ్స్ అయితే అవైలబుల్లో ఉన్నాయి, బాక్స్ ఉన్నాయి. దగ్గర దగ్గర 20 Simplex ట్రైపాడ్స్ అయితే మనము బుక్ చేసాము. మన ఫోటో వీడియోగ్రాఫర్స్కి ఎవరికైనా కావాలి అంటే మీరు ఆన్లైన్లో కూడా మన మంత్ర కెమెరా సేల్స్ కాల్ చేసి బుక్ చేసుకోవచ్చు. అలానే ఎవరైనా వెబ్ సిరీస్ కానీ యూట్యూబ్ కానీ వాడే వాళ్ళకు కూడా ఇది మంచి ట్రైపాడ్ అని చెప్పొచ్చు అండి. ఇదైతే చాలా బాగుంటుంది, స్టాండర్డ్గా ఉంటుంది. మీకు ఫోటో వీడియోగ్రాఫర్సే వాడుతున్నారంటే మీరు ఒకసారి అర్థం చేసుకోండి. వెబ్ సిరీస్ తీసే వాళ్ళు కానీ, అలానే షార్ట్ ఫిల్మ్ తీసే వాళ్ళకు, యూట్యూబ్ చేసే వాళ్ళకైతే మంచి స్టాండర్డ్ ట్రైపాడ్ అని చెప్పొచ్చు. ఇది మీరు మొబైల్ కూడా యూజ్ చేసుకోవచ్చు, అలానే photo camera, video camera, any camera కూడా వీడియో చేసుకోవచ్చు, యూజ్ చేసుకోవచ్చు. ఇలాంటి మరిన్ని వీడియోల కోసం సంప్రదించండి Mantra camera sales, NTR circle, Kadapa. తప్పకుండా ఏం చేయాలి, మన మంత్ర కెమెరా సేల్స్ Instagram ను ఫాలో అవ్వండి. Okay, bye.